అమ్మ నమస్తే అమ్మ, welcome to hundred T V.
నమస్తే.
మా గతేడాది ఢిల్లీలో జరిగిన అత్యంత దారుణమైన, హేయమైన, పైశాచికమైన చర్యలు చూసినాం. ఒక లేడీ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం అది ఇప్పటికీ మర్చిపోలేదు.
కోల్కతా. ఉమ్,
అదే తరహాలో బెంగళూరులో ఇప్పుడు జరిగిన సంఘటన ఒక రకమైన జిగుప్సాకరమైనటువంటి సిచ్యువేషన్.
ఉమ్, ఉమ్.
అసలు దాని గురించి ఏంటి, దాని వెనకాల ఏం జరిగింది, దాని గురించి చెప్పండి అమ్మా.
నేను నిన్న న్యూస్లో చూశాను, చాలా నేషనల్ ఛానల్స్లో కూడా చూపించారు. చాలా దారుణాతి దారుణం, వికృతమైనటువంటి చర్య, అమానవీయమైనటువంటి చర్య. వాడు ఎవరైతే ఆ చర్యకు పాల్పడ్డాడో ఆ నేరస్తుడు చాలా కరుడుగట్టిన నేరస్తుడు అని చెప్పుకోవాలి మనము. అటువంటి నేరస్తుల్ని పోలీసులకి దొరికిన వెంటనే మామూలుగా ఎన్కౌంటరో, ఉరో, యావజ్జీవిత ఖైదో విధించడం అనేది మానేసి సుప్రీంకోర్టు యొక్క అనుమతితోటి అటువంటి నేరస్తుణ్ణి పబ్లిక్లో పబ్లిక్లో మిల్లీమీటర్ల కింద వాడి కండలన్నీ కరిగిపోయి చనిపోయేలాగా వాణ్ణి శిక్షించాలి. పెట్రోల్ పోసి పబ్లిక్లో కాల్చి చంపాలి. ఎందుకంటున్నానంటే అంతటి దారుణమైనటువంటి చర్యకు పూనుకున్నాడు అతను. అతను ఎంతటి కరుడుగట్టిన నేరస్తుడు కాందే ఒక స్త్రీమూర్తిని ముక్క ముక్కల కింద, ఒకటి కాదు, ఏదో ఒక కత్తితో ఇలా కోసో పొడిచో చంపలేదు, తల సపరేట్గా చేసేట, శరీర భాగాలన్నీ కూడా ముప్పై ముక్కల కింద చేసి ఒక అమ్మాయి ఉండేటువంటి అద్దె ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయాట.
ఆ అమ్మాయి ఉంటూనే ఇంట్లోనే.
అవునండి, అది ఎంత దారుణము అసలు. మాట్లాడడానికి కూడా మనసంతా చాలా కకావికలమైపోతుంది. అసలు మాట్లాడడానికి కూడా నోరు రావట్లేదు. కానీ అలాంటి నీచాదములకి భయానకమైన శిక్షని విధిస్తే మరొక కరుడుగట్టిన హృదయం గలవాడు ఎవడైనా సరే, ఎంతటి నీచుడైనా సరే ఇటువంటి దుర్మార్గపు చర్యకు పాల్పడకుండా ఉండాలి అని సుప్రీంకోర్టు కానీ మన రక్షణ శాఖ వాళ్ళు కానీ గట్టిగా నిర్ణయించుకుంటే అటువంటి దారుణమైన శిక్ష
మళ్ళీ చేయాలంటే భయపడాలి.
అలాంటిది విధిస్తేనే మరొకడు ముందుకు రాడు అలాంటి నీచమైన కార్యాలు చేయడానికి. అది మామూలు హత్య కాదండి, చాలా పైశాచికమైనటువంటి హత్య.
పిశాచాలు కూడా పీక్కు తింటాయి అని మనం చదువుతాము కథల్లో. కానీ వీడు పిశాచాల కంటే కూడా మించిపోయినటువంటి ఒక పైశాచిక చేష్టలతో కూడిన కరుడుగట్టిన నేరస్తుడు. వాడికి ఉచ్చం నీచం తెలియదు, వాడు అసలు ఒక మానవుడు అనేది వాడు స్పృహలో లేదు అని అర్థమవుతోంది. లేకపోతే అంత దారుణాతి దారుణంగా ఆ అమ్మాయిని ముక్క ముక్కలు చేశాడంటే అదేమన్నా కోడ, మేక, చేప, ఏదైనా నాన్ వెజిటేరియన్ మాంసాహారమా? కాదు కదా. అంత దారుణంగా ఎలా చంపగలిగాడు? కసాయి కొట్లో పనిచేసే కసాయి వాళ్ళు కూడా అంత కఠినంగా జంతువుల్ని చంపరేమో బహుశా. వీడు ఒక ప్రాణమున్న నిండు మనిషిని అంత వికృతంగా మర్డర్ చేశాడు అంటే వాడికి అంతకంటే వికృతంగా శిక్షిస్తే తప్ప మరొకడు భయభ్రాంతులకు లోనయ్యి ఇటువంటి దుశ్చర్యలకి పాల్పడరు అని నా భావన, నా అభిప్రాయము. అయితే నేను ఈ సందర్భంగా మన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలని, న్యాయ వ్యవస్థని, రక్షణ శాఖ వారిని వినయపూర్వకంగా ప్రార్థిస్తూ అర్థిస్తున్నాను. దయచేసి దయచేసి ఇక మీదట ఈ విధమైనటువంటి నేరాలు జరగకుండా ఉండేలాగా ఆ నేరస్తుణ్ణి, ఆ బెంగళూరులో అమ్మాయిని ముప్పై ముక్కలు చేసిన నేరస్తుణ్ణి పట్టుకున్నాక కఠినాతి కఠినంగా శిక్షించండి. అప్పుడే ఆ జీవి ఆత్మ శాంతిస్తుంది. అలాగే కారణాలు ఏమైనా ఉండనివ్వండి, ఎంతటి కక్షలైనా ఉండనివ్వండి, ఆర్థిక లావాదేవీలు కానీ లేదా వాళ్ళకి ఏ విధమైన సంబంధ బాంధవ్యాలైనా ఉండని, ఏవైనా ఉండని, whatever may be the reason, he is not suppose to do the murder in such a worst way. That is not excusable. క్షమార్హత లేనటువంటి నేరము. అటువంటి కరుడుగట్టిన నేరస్తులకి సమాజంలో కాదు, జైళ్ళల్లో కాదు, ఎక్కడా కూడా బ్రతికేటువంటి అర్హత లేదు, లేదు, లేదు. ఇది గ్రహించి అటువంటి నేరస్తులు మున్ముందు సమాజంలో తిరగకుండా, ఎటువంటి ఘోరాలకి పాల్పడకుండా మానవ జాతిని రక్షించండి, కాపాడండి. ఇదే నా వినయపూర్వక ప్రార్థన.
అమ్మా ఇంకొక థింగ్ అమ్మా, అసలు ఆవిడ కుటుంబ నేపథ్యం ఏంటి? ఆవిడ స్టూడెంటా లేకపోతే ఎక్కడైనా పని చేస్తున్నారా? అసలు ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఇప్పుడు ఏమండి, ఆవిడ నేపథ్యం ఏమిటి? ఆవిడ ఏదో నార్త్ ఇండియా నుంచి బెంగళూరు వచ్చింది.
ఉమ్.
భర్తకి ఆవిడకి పెళ్ళయింది, భర్త ఒక పిల్ల ఉన్నారట.
Married women, married women.
Yes, ఒక మూడు నాలుగేళ్ల పాప కూడా ఉందిట.
బా.
ఏ అయితే భర్తకి ఆవిడకి ఏదో కుటుంబ కలహాలు వల్ల విడిపోయి తల్లిని తీసుకుని బిడ్డను తీసుకుని విడిగా వచ్చింది అని వినికిడి. అయితే ఆ తల్లితో కూడా వాళ్ళతో కూడా ఆమెకి
ఉమ్.
ఈ కుటుంబ నేపథ్యంలో గొడవలు ఉండబట్టి విడిగా వచ్చి ఉంటూ ఒక షాపింగ్ మాల్లోనో లేకపోతే ఎక్కడో పాపం ఉద్యోగం చేసుకుంటూ ఫ్యాషన్ ఫ్యాక్టరీ ఎక్కడో పని చేసుకుంటూ బతుకుతోంది.
యో. ఉమ్. ఫ్యాషన్ ఫ్యాషన్ ఫ్యాక్టరీ ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఉమ్. బ- బట్టల షాప్ లో ఆమె ఆ, ఉమ్.
జీవన వృత్తి కోసం పని చేసుకొని బతుకుతోంది.
చదువుకున్న అమ్మాయి.
మరి ఈ ఘాతుకానికి భర్తే పాల్పడ్డాడో లేకపోతే ఎవడైనా ఒంటరిగా ఉన్న స్త్రీ కదా అని స్నేహం చేసి కన్నేసి ఆ అమ్మాయిని ఇలాగ హింసించాడో మరి ఏ రకంగా జరిగిందనేది పోలీసులు కనుక్కుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ పోలీస్ శాఖ చాలా పటిష్టమైంది. అంచేత మన దేశంలో పోలీసుల్ని తప్పించుకొని నేరస్తుడు ఎక్కువ దూరం పారిపోలేడు.
ఉమ్.
ఎక్కడ ఉన్నా కూడా పట్టుకుంటారు, శిక్షిస్తారు.
ఉమ్.
అయితే ఎప్పుడో తాతల కాలం నాటి రాజ్యాంగము, తాతల కాలం నాటి చట్టాలు అవే పెట్టుకొని నేరస్తుల్ని, ఇటువంటి క్రూరమైన నేరస్తుల్ని పోషించి ఏళ్ల తరబడి జైళ్ళల్లో పెట్టి వాళ్ళని ఇంకా సంరక్షిస్తూ ఉండడం అనేది మాత్రం సబబు కాదు. వాళ్ళకి తక్షణమే వీలైనంత వేగం వాళ్ళకి పట్టుకొని కఠినాతి కఠినంగా పబ్లిక్ సమక్షంలో శిక్షించండి.
ఉమ్.
అప్పుడే ఇంకొకడు భయపడి ఇటువంటి నేరాలకి తెగబడడు అనేది నా అభిప్రాయం అండి.
ఉమ్. కానీ చాలా దారుణమైన విషయం కదమ్మా.
చాలా ఇంకా ఇంకా నాకు మాటలు రావట్లేదు, దుర్భాషలు ఆడడం నా వల్ల కాదు.
ఒక పక్కన చిన్న పిల్ల. ఉమ్. ఉమ్.
నా ఆవేదన, మనిషి మనిషిని మనిషిగా గుర్తించట్లేదు, మనిషి మనిషితో మనిషిలాగా ప్రవర్తించట్లేదు, మనిషి మనిషిని మనిషిలాగా బ్రతకనివ్వట్లేదు.
ఉమ్.
ఆడ మనిషి మనిషిగా పుట్టడము నేరమా, పాపమా, ద్రోహమా, శాపమా?
ఉమ్.
బతకనివ్వరా? దయచేసి మీలాంటి మనిషే అనే ఒక్క చిన్న విషయాన్ని ఎప్పుడూ అందరూ గుర్తుపెట్టుకోవాలి అని కోరుకుంటున్నానండి.
తప్పకుండా అమ్మా, మన ఛానల్ తరఫున కూడా చాలా దారుణమైన విషయం కాబట్టి సత్వరమే ఎవరైతే పాప అన్నారు, మీ మాటల్లో తెలిసింది ఇప్పుడే చిన్న పాప కూడా ఉన్నట్టు తెలిసింది.
అవును
సో గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చి వాళ్ళకి ఏమన్నా సాయం చేసి ఆ పాపను చదివించే ప్రయత్నం కానీ, ఎందుకంటే హస్బెండ్తో గొడవలు అన్నారు, వాళ్ళు ఎలా ఉంటారు ఏందనేది మనకు తెలియదు.
అవును,
మేబీ ఎవరైనా కానీ సత్వరమే న్యాయం జరగాలి, మీరు అన్నట్టుగా కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఇలాంటివి జర జరగకుండా పునరావృతం కాకుండా కూడా ఉండాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
జరగకూడదండి.